Hi friends, welcome back to our channel. ఆంధ్రప్రదేశ్లో పెన్షన్లపై మంత్రి కొండపల్లి శ్రీనివాస్ కీలక ప్రకటన చేశారు. పదమూడు పాయింట్ల వెరిఫికేషన్ అమలు చేయడం లేదని, పద్నాలుగు వేల పెన్షన్లు మాత్రమే తొలగించామని స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్లో పింఛన్లపై మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అయితే కీలక ప్రకటన చేశారు. శాసన మండలిలో ప్రశ్నోత్తరాల సమయంలో జరిగిన చర్చలో రాష్ట్రంలో దాదాపు రెండు లక్షలకు పెన్షన్లను తొలగించారని, పదమూడు పాయింట్ల వెరిఫికేషన్ కారణంగా అనేక మంది పెన్షన్ కోల్పోయారని వైఎస్ఆర్సీపీ సభ్యులు ఆరోపించారు. ఈ ఆరోపణలకు మంత్రి శ్రీనివాస్ స్పందిస్తూ ప్రస్తుతం పదమూడు పాయింట్ల వెరిఫికేషన్ అమలు చేయడం లేదని స్పష్టతనిచ్చారు. పింఛన్ల విషయంలో ఎన్టీఆర్ భరోసా పథకం కింద ప్రభుత్వం అనుసరిస్తున్న విధానంపై తీవ్ర చర్చ జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ కారణాలతో పెన్షన్లు తొలగించారని, దివ్యాంగుల కోటాలో సైతం పెన్షన్లను తగ్గించారని ప్రతిపక్ష సభ్యులు మండిపడ్డారు. పేదలకు అందాల్సిన పెన్షన్లను అందించకుండా అవసరమైన వెరిఫికేషన్తో ఇబ్బంది పెడుతున్నారని, అనవసరమైన వెరిఫికేషన్తో ఇబ్బంది పెడుతున్నారని, ఇది అనైతికమని ఆరోపించారు. ముఖ్యమంత్రి chandrababu నాయుడు అధికారులను వైఎస్ఆర్సీపీ అనుకూలులకు సహకరించొద్దని ఆదేశించారని ప్రతిపక్ష సభ్యులు విమర్శలు గుప్పించారు. అయితే ప్రభుత్వం చెబుతున్న లెక్కల ప్రకారం పద్నాలుగు వేల పెన్షన్లు మాత్రమే తొలగించారని పేర్కొన్న వాస్తవంగా రెండు లక్షల పెన్షన్లు తగ్గించారని ప్రతిపక్షం అనుమానం వ్యక్తం చేసింది. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో పదమూడు లక్షల కొత్త పెన్షన్లు మంజూరు చేసినట్టు సభ్యులు తెలిపారు. అయితే ప్రస్తుత ప్రభుత్వం కొత్త పెన్షన్లను మంజూరు చేసిందా లేదా అన్న ప్రశ్నకు మంత్రి స్పష్టమైన సమాధానం ఇవ్వలేదు. దివ్యాంగుల కోటాలో పెన్షన్ల మంజూరుపై ప్రత్యేక నిబంధనలు అమలవుతున్నట్లు మంత్రి తెలిపారు. అయితే ఈ నిబంధనల వల్ల అనేక మంది అర్హులు పెన్షన్ పొందలేకపోతున్నారని ప్రతిపక్షం అభ్యంతరం వ్యక్తం చేసింది. ఈ నేపథ్యంలో మంత్రి శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రభుత్వ విధానంపై వివరణ ఇచ్చారు. పదమూడు పాయింట్ల వెరిఫికేషన్ పూర్తిగా అమలు చేయడం లేదని, రెండు లక్షల పెన్షన్లు తొలగించామని చెప్పడం అవాస్తవమని స్పష్టం చేశారు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత లక్షా ఎనభై వేల మంది పెన్షన్ పొందుతున్న వారిలో మరణించారు. తొలగించిన పద్నాలుగు వేల మంది పెన్షనర్లలో ఎక్కువ మంది శాశ్వతంగా వలస వెళ్లిన వారని మంత్రి వివరించారు. గత ప్రభుత్వ హయాంలో అనర్హులకు పెన్షన్లు మంజూరు చేశారని, హెల్త్ పెన్షన్ అర్హత గలవారు ఎప్పుడైనా దరఖాస్తు చేసుకోవచ్చని మంత్రి పేర్కొన్నారు. కడప జిల్లాలో మూడు వేల మందికి పైగా దివ్యాంగుల పెన్షన్లు మంజూరయ్యాయి. అయితే కలెక్టర్ తనిఖీ చేయగా అందులో కేవలం పదమూడు వందల మంది మాత్రమే అర్హులని తేలిందని మంత్రి వివరించారు. ఈ తనిఖీలతో నిజమైన అర్హులు మాత్రమే పెన్షన్ పొందేలా చర్యలు తీసుకున్నట్లు పేర్కొన్నారు. పెన్షన్ విషయంలో విధానంలో ముఖ్యమైన మార్పులు చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్పౌస్ పింఛన్ విధానాన్ని అమలు చేస్తోంది. భర్త మరణించిన తర్వాత భార్యకు నేరుగా పెన్షన్ మంజూరయ్యేలా ప్రభుత్వం కొత్త విధానాన్ని తీసుకొచ్చింది. భర్త చనిపోతే కొత్త దరఖాస్తు అవసరం లేకుండా తదుపరి నెల నుంచే పెన్షన్ కొనసాగేలా ఈ విధానం రూపొందించామని మంత్రి వివరించారు. ఇది మాత్రమే కాకుండా పెన్షన్ బదిలీకి కూడా అవకాశం కల్పించినట్లు తెలిపారు. ప్రస్తుతం ప్రభుత్వ విధానంలో అనేక మార్పులు చోటు చేసుకుంటున్నప్పటికీ అవి పేదలకు ఎంతవరకు లభిస్తున్నాయన్నది కీలక ప్రశ్నగా మారింది. పదమూడు పాయింట్ల వెరిఫికేషన్ లేకపోయినా పెన్షన్లు ఎందుకు తొలగించాల్సి వచ్చింది? కొత్త పెన్షన్ మంజూరు ప్రక్రియ ఏ దశలో ఉంది? ప్రస్తుత మార్పులు నిజంగా పేదలకు ప్రయోజనకరంగా ఉన్నాయా? ఈ ప్రశ్నలు ఇంకా అనుమానాలకు అనేక అనుమానాలకు తావిస్తున్నాయి.